కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు రెండు రోజుల నుండి గ్రామ కార్యదర్శులు, ఉప సర్పంచ్, ఇద్దరు వార్డు సభ్యులచే గ్రామ అభివృద్ధి అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సులో మండల ఏవో కె సత్యనారాయణ మాట్లాడుతూ గ్రామాలు ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనే విషయాల మీద శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్ రవిశంకర్ మాట్లాడుతూ వారికి ఆర్థిక పరంగా ఏ నిధులు ఏ విధంగా వస్తాయి, వాటిని ఏ క్రమంలో పంచాయతీ అభివృద్ధికి వినియోగించాలి, ఆదాయ వనరులు అంటే ఏమిటి అనే విషయాలపై పదిహేడు గ్రామ పంచాయతీల వార్డు మెంబర్లకు క్లుప్తంగా వివరించడం జరిగింది. ఈ శిక్షణా తరగతులకు పదిహేడు పంచాయతీల వార్డు మెంబర్లు హాజరయ్యారు.
నేను మండల ప్రజా పరిషత్ కాజులూరు మండలం నందు ఏవోగా పనిచేస్తున్నాను. నా పేరు సత్యనారాయణ. నిన్న మనకి పంచాయతీరాజ్ అండ్ పంచాయతీరాజ్ వారి యొక్క ఆదేశాల మేరకు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఉప సర్పంచులకు మరియు ఇద్దరు వార్డు మెంబర్లకు శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయవలసిందిగా ఒక షెడ్యూల్ ఇచ్చి ఉన్నారండి. ఆ షెడ్యూల్లో భాగంగా ఏడవ తారీఖు అంటే నిన్నటి రోజు, ఇవాళ ఎనిమిదో రోజు, ఎనిమిదో తారీఖు రెండో రోజుగా షెడ్యూల్ ప్రకారం మేము ఈ యొక్క శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిక్షణ కార్యక్రమానికి నిన్నటి రోజు ఈ మండలం యొక్క అందరూ అదేవిధంగా వార్డు మెంబర్లు కూడా నిన్న నిన్న అటెండ్ అయ్యి ఉన్నారండి. దాంతోపాటుగా గ్రామ పంచాయతీ కూడా నిన్న నిన్నటి యొక్క సమావేశానికి శిక్షణ కార్యక్రమానికి అటెండ్ అయ్యి దిగ్విజయంగా కంప్లీట్ చేయడం అయింది. అదేవిధంగా ఈరోజు ఎనిమిదో ఎనిమిదో తారీఖు రెండో రోజు ఈరోజు కార్యక్రమానికి కూడా మన పంచాయతీ ఉప సర్పంచులు, సంబంధిత వార్డు మెంబర్లు కూడా మన ఈ యొక్క శిక్షణా కార్యక్రమానికి అటెండ్ అయ్యి ప్రతి ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా విన్నవి చెప్పడం జరుగుతుంది. అదే వారు దాన్ని అవగాహన చేసుకున్నట్టుగా మమ్మల్ని ప్రశ్నలు కూడా వేసి వారి యొక్క అనుమానాలని ఆ యొక్క నివృత్తి చేసుకోవడం జరుగుతుంది. ఇది చాలా మంచి విషయంగా భావిస్తున్నాం. సో ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఎలా చేయాలి, ఏం చేయాలి అనే విషయాన్ని తెలుసుకుంటూ వారి యొక్క గ్రామాల్లో వాటిని అమలుపరుచుకొని గ్రామాభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటూ.
తాళ్లరేవు మండలంలో మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో రెండు రోజుల పాటు ఉప సర్పంచులకి ఇద్దరు మెంబర్స్కి కలిపి ఇక్కడ పంచాయతీ పరిపాలన మీద సమగ్రమైన అవగాహన కల్పించేందుకు ఒక శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేశారండి. నిన్న మొదటి రోజుని పంచాయతీల్లో జనరల్గా ఉన్న అడ్మినిస్ట్రేషన్ అంతా సమావేశాలు ఎలా పెట్టుకోవాలా, అలాగే ఆదాయ వనరులు ఏంటి, ఆదాయాన్ని ఎలా మదుపు చేసుకోవాలన్న దాని మీద, ఈరోజు మళ్ళా ఆర్థిక నిర్వహణ మీద, అలాగే ప్లానింగ్ మీద, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాల మీద, లీగల్ లిటరసీ మీద ఈరోజు కార్యక్రమం అంతా సాగుతోందండి. ఈ సెషన్లో పూర్తిగా వాళ్ళకి ఆర్థిక నిర్వహణ, గ్రామ పంచాయతీ లెవెల్లో ఆర్థిక నిర్వహణ ఎలా చేయాలన్న దాని మీద అవగాహన కల్పించబోతున్నాం. Thank you.